ఒడిశాలోని కేంద్రపరా జిల్లా రాజనక మండలంలో బమందా అనే గ్రామం ఉంది. ఇక్కడ ఓ వ్యవహారం మొత్తం ఒడిశాను ఊపేసింది. బమందాలోని ప్రముఖ ఆలయం చుట్టుపక్కల చాలా ఫేమస్. దాని పేరు శ్రీలక్ష్మీ నృసింహ చరణ శరణ ఆలయం. ఈ పురాతన ఆలయాన్ని సందర్శించేందుకు పండుగల సమయంలో వందల మంది దైవ దర్శనం కోసం వస్తూ ఉంటారు. జిల్లా కేంద్రంలోనే ఈ ఆలయానికి ఓ ప్రత్యేక స్థానం ఉంది. కోరుకున్న కోరికలను తీర్చే నరసింహ స్వరూపంపై పాము పడగ ఉంటుంది. వేల ఏళ్ల నుంచి ఈ గుడిని దర్శించుకునేందుకు వస్తూ ఉంటారు. పచ్చటి పొలాల మధ్య ఉన్న ఈ గుడి 1919లో ఓ భక్తుడు రాతి కట్టడంతో నిర్మించాడు. ఆ తర్వాత దాని చుట్టూ ఓ పెద్ద గుడిని నిర్మించారు భక్తులు. ఇక ఎంత పేరున్న ఈ ఆలయంలో పూజారి రామ్ గంగాధర్ దాస్, వయసు 54 ఏళ్లు. ఈ ఆలయంలో పూజారిగా ఆయన తండ్రి తర్వాత రంగాధరకు వారసత్వంగా వచ్చింది. తాత ముత్తాతల నుంచి వారి వంశం వారికే ఆలయంపై హక్కులున్నాయి. ఆయన దేవుడి సేవలో నిత్యం కాలం వెళ్లదీసేవారు. కోట్ల సంపాదన లేకున్నా ఆ దేవుడి దయ వల్ల రంగాధర దాస్కి ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. బతకడానికి కావలసిన ఆదాయం ఉంది. ఆలయానికి ఉన్న ఇతర ఆస్తుల నుంచి కూడా వస్తున్న దాంట్లో అతనికి వాటా వచ్చేది. ఎందుకంటే మొదటి నుంచి వారే ఆలయ సంరక్షణ బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు కాబట్టి ఆర్థికంగా బాగానే ఉన్నారు. రంగాధర పూజారికి చుట్టుపక్కల మంచి పేరుంది. పెళ్లి ముహూర్తాల నుంచి ఏ వేడుకైనా సరే ఆయనతోనే చూపించుకునేవారు. జ్యోతిష్యంలోనూ మంచి పట్టు రంగాధర పూజారికి ఉంది. మొత్తానికి సమాజంలో గొప్ప పేరుంది. ఇటు రంగాధర పూజారికి భార్య, ఇద్దరు పిల్లలున్నారు. భార్య పేరు రత్నమణి, వయసు 45 ఏళ్లు. ఈమెకు కూడా మంచి పేరుంది. అయితే వీరి దగ్గర అసిత్ సత్పతి అనే యువకుడు పనిచేస్తూ ఉన్నాడు. గుడిలో పని నుంచి ఇంట్లో పని వరకు మొత్తం ఈ సత్పతి చూసుకునేవాడు. ఉదయం సాయంత్రం వేళ పనులకు వచ్చేవాడు. సత్పతికి పెళ్ళయింది. అయితే ఈ పూజారి భార్య రత్నమణి మనసు తమ దగ్గర పనిచేసే సత్పతిపై పడింది. అతనితో రహస్యంగా తమ ఇంట్లోనే శృంగారం జరపడం మొదలుపెట్టింది రత్నమణి. ఆమె భర్త పరమ పవిత్రంగా దేవుడి సేవలో ఉంటే ఈమె మాత్రం శృంగార కావ్యంలో పదనిసలు పలికించింది. ఇక పూజారి ఇద్దరు కూతుళ్లు పక్కనే ఉన్న మండల కేంద్రంలోని స్కూలుకు వెళితే పని కోసం వచ్చిన సత్పతితో ఎంజాయ్ చేసేది రత్నమణి. కానీ ఆమె భర్త వస్తే మాత్రం చేతులు కట్టుకుని దూరంగా ఇంటి బయట నిలబడేవాడు. కనీసం మంచినీళ్లు తాగాలన్నా సరే వాటర్ బాటిల్లో పోసి ఇస్తే దూరంగా వెళ్లి తాగేవాడు. పూజారిని అయ్యగారు అని పిలిచేవాడు సత్పతి. ఇటు రత్నమణిని కూడా అతను ఉన్నప్పుడు అమ్మగారు అనేవాడు. అతను వెళ్లిపోగానే మాత్రం అదే పూజారి బిడ్డపై రత్నమణితో సరస సల్లాపాలాడేవాడు. ఇక పూజారి భార్యకు గ్రామంలో మంచి పేరుంది. కానీ వారి ఇల్లు చాలా విశాలంగా పాత కోటలా ఉంటుంది. ప్రతిసారి వారి ఇంటికి తలుపు వేసే ఉంటుంది. అందుకే ఆ ఇంట్లో ఏం జరుగుతుందనేది బయట ప్రపంచానికి తెలిసేది కాదు. తాను లేని సమయంలో పనివాడు సత్పతి ఇంట్లో కనిపించినా పూజారి అనుమానించలేదు.
ఎందుకంటే దూరంగా నిలబడి ఇంట్లో బండలు కడగటం, బయట ఓడ్చడంతో పాటు కొద్దిపాటి వ్యవసాయం పనులు కూడా చూసుకునేవాడు. ఆలయాన్ని కడగడంతో పాటు శుభ్రంగా ఉంచేందుకు ప్రతిరోజు ఉదయం 5 గంటలకే వెళ్లి పూజారితో కలిసి శుభ్రం చేసేవాడు సత్పతి. ఇక పూజారి ఉదయం 4 గంటల నుంచి 11 గంటల వరకు గుడిలోనే గడిపేవారు. ఆ తర్వాత సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు ఆలయంలో పూజలు చేస్తూ భక్తులకు పూజలు చేయించి పంపేవారు. ఈ గ్యాప్లో రత్నమణితో ప్రియుడు సత్పతి ఇంట్లో మజా చేస్తూ ఉంటారు. అలా 6 ఏళ్లు సాగింది రత్నమణి రంకు వ్యవహారం. అయితే ఓ రోజున ఉదయం గుడిలో సామాను మర్చిపోవడంతో 9 గంటలకు ఇంటికి వచ్చేశాడు పూజారి. సరిగ్గా అదే సమయంలో తమ ఇంటి లోపల సత్పతి ఉండడం గమనించాడు. పూజారిని చూడగానే వేగంగా బయటకు వచ్చేశాడు. దీంతో పూజారి సత్పతిని తిట్టాడు. అసలు ఇంట్లోకి ఎలా వెళ్ళావని కొట్టినంత పనిచేశాడు. అంతేకాదు తన భార్యను సైతం సత్పతిని ఎలా రానిచ్చావని తిట్టాడు. మొత్తానికి ఇద్దరు ఏదో కహానీ చెప్పారు. కానీ తన భార్యపై పూజారికి కాస్త అనుమానం కలిగింది. దీంతో సత్పతికి పని తగ్గించేశాడు. మరో మహిళా పని మనిషిని ఇంట్లో పెట్టుకున్నాడు. ఓడ్చడం దగ్గర నుంచి వంట పాత్రలు శుభ్రం చేసేందుకు వేరే మహిళను ఏర్పాటు చేయడంతో రంగాధర భార్య రత్నమణికి ఆమె ప్రియుడికి కలుసుకునేందుకు వీలు చిక్కేది కాదు. ఎందుకంటే ఫుల్ టైం సదరు మహిళతో పనులు చేయించడం మొదలుపెట్టాడు. ఇక రత్నమణి బయటకు వచ్చే ఛాన్సే లేదు. ఆమెకి ఎంతో పని ఉంటే తప్ప, అది కూడా వేరే ఊరికి ప్రయాణమైతే తప్ప బయటకు వచ్చేది కాదు. దీంతో అక్రమ సంబంధం సాగడానికి అసలు వీలే కలగలేదు. శృంగారం కోసం రత్నమణి తపించిపోయింది. ప్రియుడితో కలయిక కోసం రగిలిపోయింది. చివరకు ఉదయం 4:30 గంటలకు ఆలయానికి పూజారి వెళ్లగానే ఇంటి వెనుక వైపు నుంచి వచ్చి రత్నమణితో గడిపి వెళ్లేవాడు సత్పతి. ఓ రోజున ఉదయాన్నే పనికి వస్తున్న పని మనిషి సత్పతిని చూసింది. 2-3 సార్లు రహస్యంగా మాటు వేసి పని మనిషి చూసి పూజారికి విషయం చెప్పింది. దీంతో భార్యను నిలదీశాడు పూజారి. ఇలాంటి నీచమైన పనులు చేస్తే తుచ్చురాలివి అనుకోలేదు. ఇప్పుడు నా పరువు గ్రామం మొత్తం పోయిందని ఆవేదన వ్యక్తం చేశాడు. వెంటనే పరువు పోకూడదని పని మనిషికి కొంత డబ్బిచ్చి తన పరువు కాపాడాలని వేడుకున్నాడు. సత్పతిని పనిలో నుంచి తీసేశాడు. సదరు మహిళ కూడా పూజారి మీద గౌరవంతో ఎవరికీ చెప్పలేదు. అయితే ఈ గొడవ జరిగిన మరునాడే అంటే ఆగస్టు 17, 2022న 4:30కు గుడికి వెళ్లిన పూజారి రంగాధర్ ఇంటికి రాలేదు. ఉదయం 11 గంటల వరకు పూజారి రాకపోయినా పెద్దగా పట్టించుకోలేదు పూజారి భార్య రత్నమణి. అంతేకాదు పూజారి తమ్ముడి ఇంటికి వెళ్లి మీ అన్నయ్య వేరే కార్యక్రమం ఉంటే కేంద్రపార వెళ్లారు, గుడిలో కార్యక్రమాలు చూడాలని మీకు చెప్పమన్నారని ఫోన్ చేసి కహానీ చెప్పింది. అతను సరేనన్నాడు. గుడిలో కార్యక్రమాలను పూజారి తమ్ముడు చూసుకుంటూ ఉన్నాడు. తన వదిన చెప్పిన విషయం నిజమేననుకుని అతను యథావిధిగా తన పనిలో తాను నిమగ్నమయ్యాడు. మరోవైపు రత్నమణి ప్రియుడిని పిలిపించుకొని ఇంట్లోనే ఎంజాయ్ చేసేది. ఇక పూజారి పిల్లలు పడుకున్న తర్వాత రాత్రి మొత్తం వాళ్ల ఇంట్లోనే ఉండేవాడు. ఇద్దరికి అడ్డు చెప్పేవారే లేరు. వారి శృంగార జీవితం పీక్స్లో ఉంది. తమకు జీవితంలో పెద్దగా ఇబ్బంది లేదు అనుకున్నారు. ఇక ఇంట్లో ఉన్న బంగారు నగలు డబ్బు తీసుకొని పిల్లలతో సహా లేచిపోయేందుకు కూడా రెడీ చేసుకుంది రత్నమణి.
అయితే ఇదంతా కేవలం 4 రోజులే. ఆగస్టు 21న మొత్తం కుళ్ళిపోయిన స్థితిలో ఉన్న మృతదేహం గుడి వెనకాల నుంచి వెళ్లే కాలువలో గ్రామ శివారులోని ఒక చెట్ల పొదల్లో చిక్కుకొని రైతులకు కనిపించింది. ఆ శవాన్ని తీక్షణంగా గమనించిన రైతులు అది పూజారి రంగాధర్దని గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పూజారి చనిపోయాడు అనే వార్త ఊళ్ళో అందరికీ తెలియగానే ఒక కారును అద్దెకి తీసుకుని వచ్చిన సత్పతి తన ప్రియురాలు రత్నమణిని పిల్లలతో సహా తీసుకెళ్లేందుకు మొత్తం సిద్ధం చేశాడు. తాను గ్రామ శివారులో ఉండి కారు డ్రైవర్ను మాత్రమే రత్నమణి ఇంటికి పంపాడు. అయితే పూజారి ఇంట్లో పనిచేసిన మహిళా పనిమనిషి వేగంగా గ్రామ సర్పంచ్కు విషయం చెప్పింది. సత్పతికి పూజారి భార్యకు అక్రమ బంధం ఉంది, వారే దేవుడి లాంటి పూజారిని చంపేసి ఉంటారని చెప్పడంతో గ్రామ పెద్దలు పూజారి తమ్ముడికి విషయం చెప్పి వారింటికి వెళ్లారు. అప్పుడే కారులో వెళ్లిపోయేందుకు ప్రయత్నిస్తున్న రత్నమణిని పట్టుకున్నారు. అంతేకాదు, సత్పతి గ్రామ శివారులో ఉన్నాడని తెలుసుకున్నా అతన్ని పట్టుకునేందుకు ఎవ్వరూ ధైర్యం చేయలేదు. కాస్త రఫ్గా ఉండే సత్పతి గ్రామంలో మంచి వెధవగా పేరు తెచ్చుకున్నాడు. కానీ గ్రామంలోకి వస్తున్న పోలీసులకు విషయం చెప్పడంతో దారిలోనే అతన్ని పట్టుకుని ఊళ్ళోకి తీసుకొచ్చారు. మొత్తానికి ఊళ్ళో హైడ్రామా. తనకు అక్రమ బంధం అంటగొట్టద్దని గ్రామంలో రచ్చ చేసింది రత్నమణి. నాకు నా భర్తంటే దేవుడు, ఆయన చనిపోయారని తెలిసిన తర్వాత ఎంత బాధ ఉందో నాకే తెలుసు. ఒక వ్యాపారవేత్త ఇంట్లో వారం పాటు పూజలు చేసేందుకు వెళుతున్నానని మాత్రమే నాకు చెప్పారని బోరుమంది. కానీ 10వ తరగతి చదువుతున్న రత్నమణి పెద్ద కూతురు తన తల్లికి సత్పతికి మధ్య అక్రమ బంధం ఉందని గ్రామస్తుల ముందే అందరికీ చెప్పింది. అకస్మాత్తుగా తమను రెడీ కావాలని చెప్పి వేరే ఊరికి తీసుకెళ్తుందని చెప్పి బోరున ఏడ్చేసింది కూతురు. మా నాన్నను మా అమ్మ సత్పతి చంపి ఉంటారని బాబాయిని పట్టుకుని ఏడ్చింది పూజారి పెద్ద కూతురు. ఆ చిన్నారి ఏడుపును చూసిన గ్రామస్తులు పోలీసుల ముందే పూజారి భార్యను సత్పతిని చితక్కొట్టొదిలిపెట్టారు. పోలీసులు అడ్డుకోవడంతో ప్రాణాలతో బయటపడ్డారు. చివరకు పోలీస్ స్టేషన్లో తమదైన శైలిలో విచారించడంతో తామే హత్య చేశామని ఒప్పుకున్నారు. రత్నమణి, సత్పతి తాము లేచిపోయి వేరే చోట బ్రతుకుదామనుకున్నాం. నా భర్తకు అనుమానం పెరిగిన తర్వాత నన్ను ఇంట్లో వేధించడం మొదలుపెట్టాడు. పిల్లలను మాట్లాడొద్దని చెప్పాడు. ఏదో ఒకరోజు విడాకులిచ్చి పంపించేస్తానని చెప్పాడు. నా పెద్ద కూతురు నాతో మాట్లాడటం మానేసింది. ఇంట్లోనే ఏదో తప్పు చేస్తున్నట్లు అనిపించింది. ప్రియుడితో బ్రతికేందుకు చంపానని చాలా ధైర్యంగా చెప్పింది ఆ నీచురాలు. పూజారి తమ్ముడు ఆ పిల్లల బాధ్యత తీసుకుని మా అన్న గౌరవానికి తగ్గట్టుగా వారిని పెంచి పెద్ద చేస్తానని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. గ్రామస్తులంతా ఆస్తులను పిల్లల పేరు మీదకు మార్చి గుడి బాధ్యతలను పూజారి తమ్ముడికి అప్పగించారు. అలా ఓ శృంగార పిచ్చి మంచి పేరున్న పూజారిని చంపేలా చేసింది. చివరకు ఓ పనోడు కోసం పిల్లలను అనాథలను చేసింది నీచురాలు. మరి రత్నమణి రంకు కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.